గడిచిన ఐదేళ్లలో హైదరాబాద్ మ్యూజిక్ బ్యాండ్స్ కు మంచి ఆదరణ లభిస్తుందని ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ అన్నారు. ఒక కీబోర్డ్ ప్లేయర్ నుంచి సంగీత దర్శకుడిగా ఎదిగిన తనకు మ్యూజిషియన్స్ కష్టం ఎలా ఉంటుందో తెలుసన్నారు. మ్యూజిక్ బ్యాండ్స్ నిర్వహించే యువతను ప్రోత్సహించేందుకు సెప్టెంబర్ ఆరున హైటెక్స్ వేదికగా జామ్ జంక్షన్ పేరుతో వేడుక జరగనుంది. ఆరు మ్యూజిక్ బ్యాండ్స్ మధ్య పోటీ నిర్వహించి అందులో విజేతలుగా నిలిచిన వారికి సినిమా అవకాశాలు ఇవ్వబోతున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో ఆరు మ్యూజిక్ బ్యాండ్స్ ను మారుతి ఆర్ట్స్ సంస్థ పరిచయం చేసింది. మ్యూజిక్ బ్యాండ్స్ నిర్వహిస్తున్న యువతలో చాలా మంది తన సంగీత బృందంలో పనిచేస్తున్నారని, అలాంటి వారికి ఈ వేడుక మంచి ఉత్సాహాన్ని ఇవ్వబోతున్నట్టు తమన్ పేర్కొన్నారు.
Hyderabad into a musical city uh, from last five years. So much beautiful bands, fantastic musicians, and I see that musicians and I call them for work. Uh, they'll come and work with me. Lots of Joel and uh, flutist, uh, everybody is working from uh, uh, in a Miraval band launch. They are working with me. They work, uh, they work with me. So I'm so fortunate, very happy. And Hanuman, he sings for us. And cricket and this band make me progress with the life so much. And I'm so happy to be part of this initiative. Uh, guys, don't feel like a competition. Just మీరు ఎలా మీ హై ఏంటో మీకు తెలుసు, ఆ హైలో వెళ్ళిపోండి అంతే.
ఈ కాంపిటీషన్లో విన్నర్ అయిన బ్యాండ్కి నా వన్ ఆఫ్ the upcoming ఫిల్మ్స్లో music చేసే అవకాశం ఇస్తానని ఆ, ఆ, ప్రకటించాను. సో ఈ ప్రెస్ మీట్లో కూడా దాన్ని మరొకసారి రిమైండ్ చేస్తున్నాను.